హాయ్ అండి అందరికీ. ఇది ప్లెయిన్ డ్రెస్ కదా, దీని మీద కొంచెం డిజైనింగ్ చేద్దామని అనుకుంటున్నాను. ఎలా చేశాను ఏంటి అనేది మీకు కూడా చూపిస్తాను చూడండి. నేనైతే ఎల్లో కలర్ పెన్సిల్ తీసుకొని అవుట్లైన్ అయితే డ్రా చేసుకున్నాను. అందులో డిజైన్ వస్తుంది అనమాట. ఏం లేదండి, సింపుల్. నేనైతే మీషో నుండి ఈ లేసెస్ రెండు అయితే 5 meters 5 meters order పెట్టుకున్నాను. ఇది నాకు 2 లేసెస్కి కలిపి 80 రూపీస్ ఎంతో పడింది అంతే. ఇంకా ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఫ్లాట్గా ఉన్నాయి అని చెప్పేసి నేనైతే కొంచెం డిఫరెంట్గా చేద్దాం ఈ ఫ్లవర్ షేప్ని అనేసి ఇలా కట్ చేసుకొని ఇంకా మిడిల్లోకి కత్తెరతో ఇలా కట్ చేసి గ్లూ తోటైతే అంటిస్తున్నాను. అంటే ఇప్పుడు 5 రేకులు ఉన్నాయి కదా ఫ్లవర్స్కి, ఇప్పుడు 4 రేకులు వచ్చేటట్టు కొంచెం ఫ్లవర్ షేప్ వస్తుంది కదా ఇట్లయితే అనేసి నాకు అనిపించింది. ఎలా ఉంది, బాగుందా? అయితే ఈ గ్లూ అతకడానికి కొంచెం టైం పడుతుంది. నేనైతే 6000 B6000 glue అయితే యూజ్ చేశాను. మీరు కావాలంటే B7000 glue కూడా యూజ్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ గ్లూ అయితే కొంచెం తొందరగా స్టిక్ అవ్వదు అనేసి నేనైతే ఇది యూజ్ చేశాను. చూడండి, ఈ ఫ్లవర్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఈ ఫ్లవర్స్ అన్నీ ఇలా అరేంజ్ చేశాను. లాస్ట్కి ఎలా కనిపిస్తుందో మీకు ఒకసారి చూపిద్దామనేసి. అయితే ఇప్పుడు ఈ ఫ్లవర్స్ని మనము గమ్తోటైనా అతికించుకోవచ్చు, లేదంటే సూది దారం పెట్టి కుడితే ఎక్కువ రోజులు ఆగుతుంది అనమాట. మనం ఈ టాప్ని రెగ్యులర్ వేర్గా యూజ్ చేస్తాం కాబట్టి గమ్ము కంటే కుట్టుకుంటే బెటర్. గమ్ అయితే కొన్ని రోజులకి వాష్ చేస్తుంటే చేస్తుంటే పోతుంది కదా. మనం పార్టీ వేర్ అలాంటివి ప్రిపేర్ చేసుకున్నప్పుడు గమ్ అనేది యూజ్ చేయడం బెటర్. ఇట్లా రెగ్యులర్ వేర్కి అయితే సూది దారమే బెటర్ అని నాకు అనిపిస్తుంది. సో ఇలా చూపించిన విధంగా కుట్టుకోవాలన్నమాట. వీడియోలో మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో నాకు అర్థమవుతలేదు, నా చేతే అడ్డొస్తుంది అని అనిపిస్తుంది. నెక్స్ట్ టైం నుంచి ఇదైతే గమనించి నేనైతే వీడియోస్ క్లియర్గా తీయడానికి ట్రై చేస్తాను. ఇంకా ప్లస్ సింబల్ వచ్చేటట్టు కుట్టుకోవాలన్నమాట. కుట్టుకొని వెనకాల ముడేసుకోవాలి. నేను సూది మనం పంపకానికి యూజ్ చేస్తాం కదా, అదే సూది తీసుకున్నాను. ఇంకా దారం అయితే 2 దారాలు పెట్టుకున్నాను అనమాట. ఇలా మనం ముడి వేస్తే ఊడిపోకుండా ఉంటుంది. మీరు ఈ ఫ్లవర్లో కావాలంటే కుందన్స్ లేదంటే స్టోన్స్, పర్ల్స్ అలాంటివి కూడా కుట్టుకోవచ్చు ఫ్లవర్ మధ్యలో. కాకపోతే నేనైతే ఏం కుట్టుకోలేదు. చూడండి ఎలా ఉంది లుక్ అనేది. మీకు బిఫోర్ నచ్చిందా ఆఫ్టర్ నచ్చిందా అనేది కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా Channel.
Bye bye.